రంగారెడ్డి జిల్లా మణికొండ చిత్రపురి కాలనీలో రెండో రోజు విల్లాల కూల్చివేతలు కొనసాగుతున్నాయి. మణికొండ మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు టౌన్ ప్లానింగ్ అధికారులు చర్యలు చేపట్టారు. పోలీసు బందోబస్తుతో విల్లాలు కూల్చివేస్తున్నారు. చిత్రపురి కాలనీలో రెండు వందల ఇరవై ఐదు విల్లాలకు అనుమతులు తీసుకోగా మరో ఆరింటిని అక్రమంగా నిర్మించారని అధికారులు తెలిపారు. ఆ ఆరు విల్లాలను కూల్చివేస్తున్నారు. అసలే కష్టాల్లో ఉన్న తమ సొసైటీ కూల్చివేతలతో మరింత కునారిల్లిపోతుందని చిత్రపురి కాలనీ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
చిత్రపురి కాలనీలో రో హౌస్లు అక్రమంగా కట్టారంటూ కూల్చివేయడానికి మణికొండ మున్సిపాలిటీ అధికారులు రావడం జరిగింది. దాన్ని మేము అందరం కూడా ఖండించడం జరిగింది. కానీ ఆ రో హౌస్లు ఇప్పుడు రెండు వేల పదహారులో కట్టడం జరిగింది. ఆ తర్వాత మేము రివైజ్డ్ పర్మిషన్ కొరకు కూడా అప్లై చేశాము. అవన్నీ పరిగణలో తీసుకోకుండా ఇల్లీగల్గా కట్టారు అనే ఒక సంకల్పంతో ఈ రోజు వారు కూడా అందరూ కూడా కూల్చివేశారు. ఏది ఏమైనా ఆ రోజు కట్టింది అందరికీ ఉపయోగపడిద్దని, కానీ ఈ రోజు నేలమట్టం చేస్తుంటే అందరికీ చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆ డబ్బు ఇప్పటికే సొసైటీ చాలా కష్టాల్లో ఉంది. మళ్ళీ అక్కడ రో హౌస్లు పునర్నిర్మించాలన్నా ఏం చేయాలన్నా కానీ చాలా ఇబ్బందికర వాతావరణంగా ఉంది. గతంలో కట్టిన రో హౌస్లకి ఇప్పుడు ఇప్పుడున్న పాలకవర్గానికి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ప్రతి ఒక్క అవమానాలు మేమే భరాయిస్తా ఉన్నాం. ఏదైనా సరే మేము హెచ్ఎండిఏ ద్వారా మళ్ళీ రివైజ్డ్ పర్మిషన్ అప్లై చేసుకొని ఆ రో హౌస్లు పర్మిషన్ తీసుకొస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.